ప్రాణ విద్య ఆరవ భాగము. గ్రహాలలో వాటి వాటి గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది. అయినా అది వాటి స్వతసిద్ధమైనది కాదు. బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్న విద్యుదయస్కాంత సామర్థ్యంలో ఈ గ్రహ నక్షత్రాలు వాటి భాగాన్ని పంచుకుంటాయి మరియు వీటి గురుత్వాకర్షణ శక్తి ఇతర శక్తుల సంచారంతో నిండి ఉంటుంది. ఇది సమ్మిళిత శక్తి. విశ్వపరిమాణమంతా ఇందులో నుండి వాటి వాటి భాగాన్ని పొంది వాటి పనిని నడిపించుకుంటాయి. ఇదే విషయము ప్రాణశక్తి కూడా వర్తిస్తుంది. విశ్వాంతరాళ మహాప్రాణము అనేదొక పరమసత్యము. దాని విశాల వైభవంలో భూమిపై గల జీవధారలు వారి వారి పాత్రతను అవసరాన్ని బట్టి భాగాన్ని పంచుకుంటారు. మానవుల విషయంలో ప్రత్యేకత ఏమిటంటే ఈ సాధారణ పంపకంలో తమ నిర్లక్ష్యం చేత దానిని పోగొట్టుకోవచ్చు, లేదా ఉత్సాహాన్ని తెచ్చుకొని సంకల్ప బలంతో ప్రయత్నం చేత అంతటా వ్యాపించి ఉన్న ఆ ప్రాణశక్తిలో అత్యధిక భాగాన్ని పొందే అవకాశము ఉంది. ప్రస్తుతము మానవుల నిర్లక్ష్యపు వైఖరి వల్ల తమ శక్తి భాగాన్ని పోగొట్టుకోవటం జరుగుతున్నది. ప్రాణయోగ సాధన, ప్రాణాయామ ప్రక్రియ ఈ ప్రయోజనాన్ని పూర్తి చేసుకునేందుకు శాస్త్రమైన చక్కటి అవకాశము. కొంతమంది వ్యక్తులు సామాన్య లోక గతికి భిన్నంగా తమ బాటలో ఒంటరిగా స్వశక్తితో వారి సిద్ధాంతాలతో కార్యోన్ముఖులై శౌర్య పరాక్రమాలు చూపించే వారిలో ఆత్మవిశ్వాస ప్రాణశక్తి అత్యధికంగా పనిచేయటం మనం గమనిస్తాము. అలాగే మహాపురుషుల విజయము సఫలత కంటే ప్రదర్శించే సాహసము ముఖ్యము. ఆత్మక్షేత్రంలోని సమస్త సిద్ధపురుషుల యొక్క మార్గం ఈ ఉత్సాహము మరియు ప్రబలమైన పురుషార్థము. దీనినే వైజ్ఞానికులు ప్రాణశక్తి యొక్క చమత్కారమని అంటారు. ప్రాణము జడ జగత్తు, చేతనా జగత్తు రెండిటి మీద సర్వోపరిశక్తిగా పనిచేస్తుంది. ఇది జీవనసారము, ప్రగతికి ఆధారం. శాస్త్రకారులు దీనిని ఆది మరియు అనంతం అంటారు. సృష్టి దీని నుండి జరుగుతుంది. ప్రళయకాలంలో దీనిలోనే అంతమవుతుంది. కఠోపనిషత్తులో సృష్టి యొక్క ప్రారంభం ప్రాణ ఊర్జ యొక్క కంపనములతో మొదలైందని చెప్పబడింది.
యదితి కించిత్ జగత్ సర్వం ప్రాణయే జతిని స్తుతం అనగా ఈ సంపూర్ణ సంసారంలో ఏమి ఉందో అది ప్రాణకంపనల యొక్క అభివ్యక్తీకరణ మాత్రమే. ప్రాణోహి భూతానామయ తస్మాత్ సర్వయాశ్రుతముచ్యతే అనగా ప్రాణమే ప్రాణుల యొక్క ఆయువు, అందుకే దీనిని సర్వాయుషు అంటారు. శరీరంలోని పంచభాగాలలో ఇది ఉండటం వల్ల దీనిని పంచప్రాణములు అని అంటాము. ఇవి ఐదు: ప్రాణము, ఉదానము, సమానము, అపానము మరియు వ్యానము. వీటికి ఐదు ఉపప్రాణములు కూడా ఉన్నాయి. అవి దేవదత్తము, కృకలము, కూర్మము, నాగము మరియు ధనంజయము. ఈ ఐదు ఉపప్రాణులు ప్రధాన ప్రాణులకు సహాయకారులుగా పనిచేస్తాయి. కొంతమంది వైజ్ఞానికులు వీటిని క్లౌడ్స్ ఆఫ్ అయాన్స్ అని అంటారు. శారీరక వైజ్ఞానికులు దీనినే బయోప్లాస్మిక్ ఎనర్జీ అని పేరుతో చెబుతారు. విభిన్న దేశాలలో వీటిని రకరకాల పేర్లతో పిలవటం, అర్థం చేసుకోవటం జరుగుతున్నది. ఎలా అంటే చైనాలో చి ఎనర్జీ అని, జపాన్లో కీ ఎనర్జీ అని, పాశ్చాత్య దేశాలలో యూనిఫార్మల్ ఎనర్జీ, వైటల్ ఎనర్జీ అని అంటున్నారు. ఇప్పుడు దీనిని రేకి అని కూడా పిలుస్తూ ఉన్నారు. ఐన్స్టీన్ సిద్ధాంతాల ఆధారంగా ఊర్జా యొక్క సమ్మిళిత స్వరూపమే పదార్థం యొక్క రూపంలో కనిపిస్తుంది. దీనితో భారతీయ యోగ శాస్త్రాలలో వర్ణించినట్లుగా ప్రాణము మరియు ఊర్జ ఒకదానికొకటి పర్యాయ పదాలని స్పష్టమవుతుంది. భౌతికమైన ఊర్జాను ఎలాగైతే అయస్కాంత క్షేత్రము లేదా విద్యుత్ క్షేత్రం ద్వారా ఆకర్షిస్తాయో అదే పద్ధతిలో ప్రాణ ఊర్జాను మానసిక శక్తితో ఆకర్షించి ప్రభావితం చేస్తాము. సమస్త ఇంద్రియ గతి విధులు మరియు మస్తిష్కము యొక్క ఆలోచనలు దీని మీదే ఆధారపడి ఉంటాయి. మనుషుల యొక్క సర్వోత్తమైన శక్తి లేక ఉచ్చమైన శక్తి ప్రాణ ఊర్జ.
ఎక్కువ భాగము వ్యర్థమైన కార్యకలాపాలకు, చెడ్డ పనులను, చెడు ఆలోచనలను చేయటానికి అది ఖర్చయిపోతున్నది. మితమైన ఆహార వ్యవహారాలకు, చింతనలకు, ఉత్కృష్టమైన కార్యాలకు ఉపయోగించి ఈ బహుమూల్య సంపద యొక్క కోశాన్ని అంతరంగ శక్తిలో స్థాపించవచ్చు. అంతేకాక దీనిని తన మరియు ఇతరుల యొక్క విశిష్టమైన అవసరాలను తీర్చుకునేందుకు ఉపయోగించవచ్చు. స్వస్తి.